విదేశాల్లో స్థిరపడ్డాం, బాగా సంపాదిస్తున్నాం, సొంత ఊరితో ఇక పనేముంది, అక్కడి వారికి మనమెందుకు సాయపడాలి అని ఆయన అనుకోలేదు. విదేశాలకు వెళ్లినా సొంతూరికి కొంత సేవ చేయమన్న తల్లి మాటను వేదవాక్కులా భావించారు. అమెరికాలో స్థిరపడి పదిహేనేళ్లు గడిచినా ఇప్పటికీ మాతృభూమిపై మమకారంతో గ్రామాభివృద్ధికి కృషి చేస్తున్నారు. ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఊరంతటికీ పెద్ద కుమారుడిగా మారారు.
వర్రే సత్యనారాయణ ఏలూరు జిల్లా కలిదిండి మండలం కొరుకొల్లులోని బొబ్బిలిగూడెం ఈయన స్వగ్రామం. పదో తరగతి వరకు స్థానిక జిల్లా పరిషత్ పాఠశాలలో చదివారు. ఇంజనీరింగ్ తర్వాత అమెరికాలోని న్యూజెర్సీలో స్థిరపడ్డారు. చిన్నప్పటి నుంచి సొంతూరన్నా ఊరి మనుషులన్నా ఎంతో అభిమానం. విదేశాల్లో ఉన్న పుట్టిన గడ్డపై మమకారాన్ని వీడలేదు. తండ్రి వర్రే జగన్నాథం పేరుతో ట్రస్టును పెట్టి తన స్నేహితులను అందులో భాగస్వాములను చేసి ఊరి అభివృద్ధికి పాటుపడుతున్నారు. బొబ్బిలిగూడెం రోడ్డు నిర్మాణంలో తొలిసారి భాగస్వామిగా మారిన సత్యనారాయణ దేవాలయాలు, చర్చిలు, బడుల అభివృద్ధికి లక్షలు వెచ్చించారు. జడ్పీ ఉన్నత పాఠశాలలో కళావేదిక, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రహరీ నిర్మాణం సుమారు తొమ్మిది వందల మంది విద్యార్థులకు ఉపయుక్తంగా మారింది. సీసీ రోడ్లు, కాలువల పక్కన ఉన్న స్నానఘట్టాలు, పోలీస్ అవుట్పోస్ట్, స్థానిక పురాతన శివాలయంలో ముఖమండపం నిర్మాణంతో పాటు దేవాలయ భూమి ఆక్రమణకు గురికాకుండా చుట్టూ ఫెన్సింగ్ వేయించి అందులో నక్షత్రవనం ఏర్పాటు చేశారు. చర్చి అభివృద్ధికి మూడు లక్షలు ఇచ్చారు. షష్ఠి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించే సుబ్రహ్మణ్యేశ్వర ఆలయంలో కళ్యాణ వేదిక నిర్మించారు.
రామాలయం దగ్గర చుట్టూ ప్రాకారానికి ఆయన చేసిన సాయం వల్లే ఈ ప్రాకారం నిర్మించారు. అలాగే రెడ్లగూడెని కూడా ప్రాకారం నిర్మించారు, సబ్ పోలీస్ స్టేషన్ నిర్మించారు. అంటే ఉన్న ఊరిని మనసులో పెట్టుకోవడం అనేది ఎంతో మంది స్థిరపడుతూ ఉంటారు. వాళ్ళందరూ లాగా కాకుండా ఊరిని తల్లిలాగా గుర్తుంచుకుని చేయడం అనేది మా అందరికీ సంతోషకరమైన విధానం. ఒక తల్లిని బిడ్డలు ఎలా గుర్తుంచుకుంటారో అలాగే ఈ ఊరిని తన తల్లిగా భావించి అనేక కార్యక్రమాలు ఆయన చేయటం వల్ల అందరూ సంతోషంగా, నాకు ఇంటికి ఒక కొడుకు లేడంటే ఒక కొడుకులాగా ఆయన ఈ ఊరికి ఉపయోగపడుతున్నారు అనేది నా అభిప్రాయం అండి.
కాలువ దగ్గర ఆ రేవు నిర్మాణాలు, శ్మశాన వాటిక నిర్మాణము, అలాగే కళావేదికలు, సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం దగ్గర ఒక కళావేదిక, హై స్కూల్ ప్రాంగణంలో ఇంకొక కళావేదిక, ఇట్లాగా లెక్కకు మిక్కిలుగా గ్రామానికి చాలా సేవ చేస్తున్నారు అనమాట. నిజంగా ఇటువంటి వ్యక్తి మా గ్రామంలో పుట్టడము మా అదృష్టము, అటువంటి పుత్రుణ్ణి కన్నా ఆ తల్లిదండ్రుల అదృష్టము.
గ్రామాభివృద్ధితో పాటు నిరుపేద కుటుంబాలకు సత్యనారాయణ దంపతులు అండగా నిలిచారని, పేద విద్యార్థుల చదువు, చిన్నారుల అనారోగ్య చికిత్సలకు ఆర్థికంగా చేయూత అందించారు.
వర్రే వెంకట సత్యనారాయణ నేను క్లాస్మేట్స్. అమెరికా వెళ్ళినప్పటికి కూడా ఇక్కడ అనేక కార్యక్రమాలు చేయాలని తల తలపెట్టాడు. కోటి రూపాయల పైన ఖర్చు పెట్టి కార్యక్రమాలు చేశాం. జూనియర్ కాలేజ్ ఉంది, ప్రభుత్వం ఉంది, లారీ కూడా కట్టి రక్షణగా కల్పించాం. శివాలయానికి ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చి సహకరించడం జరిగింది. తామరకొల్లు అని ఉంది, వృద్ధుల శరణాలయం ఒకటి నడుస్తుంది, దానికి ఆరు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే మరి ఇక్కడ కోరుకుల గ్రామం నుంచి బొబ్బులగూడ వెళ్తాకి సీసీ రోడ్డు ఉంది. ఆ సీసీ రోడ్డును కూడా మరి ఈయన ఆరు లక్షల రూపాయలు అమౌంట్ ఇస్తే మిగతాది గవర్నమెంట్ ఇచ్చి మ్యాచింగ్ గ్రాంట్లో దాన్ని చేయడం జరిగింది. ఊళ్ళో పదివేల జనాభా ఉన్నారు, పదివేల మంది కూడా ఎంతో సంతోషపడుతున్నారు.
మీ స్కూల్కి ఏం కావాలి అని అడగడం జరిగింది. కళావేదిక అనేది ఒకటి ఉంటే సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుకోవడానికి అనుగుణంగా ఉంటుందని చెప్పగానే ఆయన దానికి ఎంత ఖర్చు అవుద్దని అడగటం, పది లక్షలు ఖర్చు అవుద్దని అనటం, ఆయన వెంటనే ముందుకొచ్చారు. గ్రామంలో ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అయ్యప్ప స్వామి గుడికి రెండు లక్షల యాభై వేలు పెట్టి ధ్వజస్తంభం కట్టించారు. మొత్తం ఎక్కడన్నా కానీ ఒక కోటి యాభై లక్షల వరకు వచ్చినట్టుగా తెలిసింది.
సత్యనారాయణ తాను చేస్తున్న పనులను సేవగా కాకుండా బాధ్యతగా భావిస్తారని, అందుకే పదిహేనేళ్లైనా ఆయన సేవలు కొనసాగుతున్నాయని గ్రామస్తులు తెలిపారు.